మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్ప్రభావాలను వివరిస్తూ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఈరోజు ఉదయం టూ కే రన్ నిర్వహించారు. ఈ ర్యాలీని శ్రీకాళహస్తి డీఎస్పీ కె నరసింహమూర్తి జెండా ఊపి ప్రారంభించారు. ఈ టూ కే రన్ శ్రీకాళహస్తి పట్టణంలోని పాఠశాల మైదానం నుంచి ప్రారంభమై విఎంసీ సర్కిల్, బేరివారి మండపం, జల వినాయకుడు సర్కిల్, పొన్నాలమ్మ ఆలయం, ఏపీ సీడ్స్ మీదుగా స్కిన్ కాలేజ్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా యువకులతో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలనపై పోలీసు అధికారులు ప్రతిజ్ఞ చేయించారు.
టూ త్రీ పెట్టేసి ప్లకార్డ్స్ వన్ బై వన్ పాయింట్ మార్చుకుంటే పోండి, అంతే. ఏం అవసరం. హలో, కాదయ్యా, రండి సార్.
అట్టే పట్టుకోండి సార్, అట్టే పట్టుకోండి. ఒకరు ఇటు వచ్చాను పక్కన. సార్, ఒకరు తిరగాలి సార్, తిరగండి. అట్టే చూడండి సార్. సార్ చూడండి సార్, అందరు చూడాలి సార్.
చెంచయ్య కానీ కావాలి.
Okay sir. Okay sir. Sir, okay okay sir, okay sir.
ఎక్కడ కన్నా ఉంటే బాగా లాగేస్తుంది. అమ్మ.
Right side.
Andhra Pradesh రాష్ట్ర గౌరవ డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారి ఉత్తర్వు మేరకు మరియు గౌరవ జిల్లా ఎస్పీ గారు సుబ్బారాయుడు గారి పర్యవేక్షణలో శ్రీకాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన, మత్తు పదార్థాల వాడకం, దానివల్ల కలిగే అనర్థాలు, మహిళలు మరియు పిల్లలపై జరుగుతున్న దాడులు, వాటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, ట్రాఫిక్ నియమావళి గురించి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈ దినమనగా పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజల సహకారంతో మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సహకారంతో ఈ టూ కే రన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మొత్తం కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ జరుగుతున్న నేరాల పట్ల అవగాహన కల్పించాలి. వారి సహాయ సహకారాలు తీసుకొని నేర రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా వారి యొక్క పాలు పంచుకొని నేరాల నివారణకు సహకరించవలసిందిగా పోలీసుల యొక్క మనవి. ఆ ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా జిల్లా ఎస్పీ గారి తరఫున, మా కాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యి ఒక దాదాపు ఒక రెండు కిలోమీటర్లు రన్ రన్ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత స్ట్రీట్ కాలేజీలో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అక్కడ మనం అన్ని విషయాలు చర్చించుకుందాం. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
Wow, ఈ పసుపు చాలా చాలా ప్యూర్ గా ఉంది. దీని వాసనను చూస్తే ఇది ఎంతో సహజంగా ఉందని అనిపిస్తుంది.
ఎస్ my dear, దీన్ని తెనాలి డబుల్ హార్స్ ఈ మధ్య లాంచ్ చేసింది. వాళ్ళు రీసెంట్ గా టీడీహెచ్ రిష్కా బ్రాండ్ నేమ్ తో ఎక్స్టెన్సివ్ రేంజెస్ స్పైసెస్ ని పరిచయం చేసింది. వీటిలో T D H Rishika pure grand turmeric ఒకటి. ప్యూర్ టర్మరిక్ రూట్స్ తో వాటి సహజమైన లక్షణాలు ఏవి పోకుండా జాగ్రత్త తీసుకొని పూర్తిగా హైజీనిక్ పద్ధతుల్లో ప్యూర్ గ్రాండ్ టర్మరిక్ ని తయారు చేశారు. ప్రిజర్వేటివ్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఇందులో ఉండవు. టీడీహెచ్ రిషికా పసుపు మీ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగం. మీ వంటలకు అథెంటిక్ ఫ్లేవర్ ని తీసుకొస్తుంది. అంతేకాదు, ఈ పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది ఎన్నో చర్మ సమస్యలు ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. ఇంకా చర్మ నాణ్యతను మెరుగుపరుస్తుంది.
ఓ అవునా, తెలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Made in Tenali, made for global అని Tenali double hearts T D H foods మరోసారి నిరూపించింది.